కదిరి నాయి బ్రాహ్మణ సంఘం వారు ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది కదిరిలో నాయి బ్రాహ్మణ సంఘం వారు దాదాపు నూట ముప్పై కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు అలాంటిది ఇక్కడ ఒక కార్పొరేట్ షాప్ వాళ్ళు ఇతర కులస్తులు ఇక్కడ కదిరిలో షాప్ పెట్టాలని చెప్పి ఇక్కడ ఫర్నిచర్ వర్క్ అంతా రెడీ చేస్తున్నారు దీనికి సంబంధించి మేము రెండు రోజుల క్రితం ఇక్కడ ఉన్నటువంటి చండిగుంట వెంకటప్రసాద్ గారికి వారికి మా వినతి సమర్పించి వారికి అడగడం చెప్పడం జరిగింది ఇక్కడ కార్పొరేట్కి సంబంధించిన వారు ఎవరు పెట్టకూడదు ఇతర కులస్తులు ఎవరు పెట్టకూడదు అని చెప్పి ఆయనకి చెప్పింది ఆయన కూడా మాకు మాట ఇచ్చారు ఈ పెట్టినయ్యము అని చెప్పి అలాగే మేము ఆర్డీఓ గారికి ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి అందరికీ వినతి పత్రం సమర్పించాము కానీ ఇక్కడ ఎటువంటి వారు అక్కడ జరుగుతున్నటువంటి పనులు ఆపడం లేదు వారికి అలేక వాళ్ళు పనులు చేయడం జరుగుతుంది మేము ఈ ద్వారా ఈ ధర్నా ద్వారా వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాం ఇక్కడ ఎటువంటి కార్పొరేట్ షాపులు కానీ సెలూన్ షాపులు కానీ ఇక్కడ పెట్టడానికి వీలు లేదు మా కులస్తులందరూ ఇక్కడ ఉన్నటువంటి వారు ఇక్కడ పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ఇలాంటి తరుణంలో బయట వ్యక్తులు ఇతర కులస్తులు ఇక్కడ షాప్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వారికి ఉపాధి లేకుండా పోతుందని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం ఈ ధర్నా ధార వాళ్ళకి మరోసారి మేము తెలియజేసుకుంటున్నాము ఇప్పటికైనా ఇక్కడ ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు మాకు సహకరించి ఇక్కడ రేపటి వారికి ఇక్కడ పనులు పెట్టకోకుండా ఇక్కడ షాపు పెట్టకోకుండా చూడాలని చెప్పి మీ ద్వారా నేను బ్రాహ్మణ సేవా సంఘం కుల కులాలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు అంబేద్కర్ గారికి విన్న ఇవ్వడం జరిగింది అయ్యా ఇందాక మూడు రోజులు మేము ఇదే తీసేదో చేస్తున్నాం ఆయన రాజకీయ నాయకులు ఎవరు పట్టించుకోవడం లేదు ఎందుకు పట్టించుకోవడం అనేది అర్థం కాలేదు అందు అందుకనే విన్నామన్నా తెలియజెప్పుకుంటున్నాం కానీ ఒకరు కూడా ఏం స్పందించడం లేదు మా పులసులు అందరూ ఏకమై ఇదే కాదు కాపరేట్ సెల్ ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా బుద్ధించుకొని ఆపేవాల్సింది చెప్పినాం అదేవిధంగా నాయకుల సోదరులారా ఇప్పుడే చెప్తున్నా ఒక హెచ్చరిక చెప్తున్నా మీకు కూడా ఒక హెచ్చరిక చెప్తున్నా ఎందుకంటే ఈరోజు బాబా స్థాప్లు అవుతాయి రేపు పద దేవస్థానంలో కూడా వస్తారు మన పోటీగా చేస్తారు వాళ్ళు చేసే మనందరూ ధరిమి దరిమి కొడతారు అది ఇప్పటికైనా గుర్తుకొని అందరూ ఏకంగా ఈ ప్రతి మన నాయబున కులసులు అందరూ బహుతే తాడు మీద రావాల్సిందిగా ఈ సదాపదంగా చెప్తున్నా కులసులందరికీ మేము ఈరోజు డిమాండ్ చేయడం కారణం ఏమంటే కొన్ని ఏళ్ళ నుండి మా కాలం నుండి మాకు కులవృద్ధిగా ఇది భావిస్తున్నాము వేరే వ్యక్తులు వచ్చి మాకు ఈరోజు ఇక్కడ బతుకు తరు లేకుండా చేస్తున్నారు ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము కొన్ని ఏళ్ళ నుండి కూడా పోరాటం చేస్తున్నాము నాయకులనేవి కూడా గుర్తించి ఈ బయటి నుండి వచ్చే వాళ్ళను రాకుండా చేయాలని చెప్పేసి మేము అందరికీ మేము పోరాటం ఇస్తున్నాం ఎన్నో రకాలుగా పోరాటం చేస్తున్నా కూడా స్పందించడం లేదు మరి మేము అన్నింటికీ పని ఓట్లేసే పని కోసం కానీ ఇట్లా సమస్య కోసం మేము పనికిరామా అని చెప్పేసి నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది నాయబ్రామ పులసులో కొన్ని ఏళ్ళ నుండి కూడా పులవృద్ధిని నమ్ముకొని కులాల కోసమే బతుకుతున్నారు కాబట్టి ఈ దీన్ని ఆలోచించి దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నాను నాయబ్రామ సోదరులకు నమస్కారం అయ్యా మేము చేస్తున్నా ఏవి చేస్తున్నా ఇంకా వర్క్ అలాగే జరుగుతూనే ఉంది దాన్ని ఆపడానికి ఇంకా ఎవరు ఏం ప్రయత్నించలేదు మేము ఇదే పోరాటం ఇంకా చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉంటాం ఇంకా దాని మీద ఎవరు సీరియస్గా ఎవరు పరిగణన లేదు ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చాము ఆర్డీఓ గారికి ఇచ్చాము మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చాము ఏ విధమైన స్పందన రాలేదు కొద్దిగా మీరు సహకరించి మాకు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణ ఉన్నటువంటి బహుజన పిత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా స్టాచ్యూ సాక్షిగా మరి ఏదైతే రాజ్యాంగంలో ఎవరైనా ఏ వృత్తి అయినా ఏ కులస్తులైనా ఏ మతస్తులైనా లింగ వివక్షత లేకుండా పని చేయించుకోవచ్చు పని చేసుకోవచ్చు అని తల్లి బొల్లి మాటలు చెప్తూ ఆ వృత్తిలోకి ప్రవేశించాలని అదే అదునుగా చూస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సాక్ష్యం మేము ఒకటి తెలియజేస్తున్నాం అయ్యా ఆనాటి పరిస్థితులు ఆనాటి స్థితిగతుల్లో మరి వెనకబాటు అనుభవిస్తున్నటువంటి వెనకబడినటువంటి అన్యాయం అవుతున్నటువంటి అనగారిపోయినటువంటి మిన్న జాతులు సేవా కులాలు వృత్తి కులాలు సంచార జాతి కులాలకి విముక్తి చెందాలని రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్లో రాసి ఉండవచ్చు మరి కాల అనుగుణంగా కొన్ని వేల వందల సంవత్సరాల నుండి కులవృత్తి మానకు మరవకురా అనేటువంటి దానుడితో చౌర వృత్తి చేస్తూ బతుకున్నటువంటి మా కులస్తులు మరి మాకు ఈ వృత్తి తప్ప వేరే వృత్తి లేదు మాకున్నటువంటి ఐదు వృత్తుల్లో మూడు వృత్తులు కనుమరుగయ్యాయి మాకున్నటువంటి రెండే వృత్తులు ఒకటి వాయిద్య వృత్తి రెండు స్వర వృత్తి వాయిద్య వృత్తి కూడా కనుమరుగవుతుంది అంటే టెక్నాలజీతో మరి ఈనాడు ఉన్నటువంటి క్షౌర వృత్తిలో తన కార్పొరేట్ శక్తులు ఆనాడు ఊర్లో ఉంటూ నెట్టివేపడుతూ అన్నాయానికి అవుతూ అవహేళన గురవుతూ బ్రతికినటువంటి ఆ సోదరులు మా పూర్వీకులు మా పెద్దలు చర్వతి చేసుకుంటూ ఏ వ్యక్తికి ఏ రోగం ఉందో ఏ వ్యక్తికి ఎటువంటి అంటువ్యాధి ఉందో ముఖ్య రక మానవ సేవే మాధవ సేవ అనేటువంటి ఆలోచనతో మేల వందల సంవత్సరాల నుండి ఈ కులవృత్తిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి మేము మరి కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళే అతన్ని పట్టుకునే భయపడితే అతనికి శోరం చేసినటువంటి గొప్ప కులం ఏదన్నా ఉందంటే నా సోదర కులం నా నాయి బ్రాహ్మణ కులం నా కౌరవృత్తి కులం మరి ఇటువంటి పరిస్థితుల్లో కదిరి ప్రాంతంలో దాదాపు మూడు వేల మంది పైసలకు నివసిస్తున్నాం ముప్పై ఆరు వాళ్ళల్లో మరి నూట ముప్పై ఆరు సెలూన్ షాపులు ఏర్పాటు చేసుకుంటున్నాం చేసుకొని పసుకున్నాం మరి ఇదే అదునుగా సన్నిట్లో సడిమి అని ఈ మధ్య కాలంలో అండ్ బెస్ట్ అనేటువంటి ఒక సంస్థ మరి కేవలం మా కడుపు కొట్టడానికి ఈ సమస్య ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు ఈ కార్పొరేట్ శక్తి మా వృత్తిలోకి ప్రవేశిస్తున్నటువంటి పరిస్థితులు ఈ కార్పొరేట్ శక్తిని ప్రోత్సహిస్తున్నటువంటి పొలిటికల్ లీడర్లారా ఒకసారి అర్థం చేసుకోండి మా మొరని ఆలకించండి మీకంతా కూడా ఓట్లు వేశాం మిమ్మల్ని గెలిపించాం మీరు మా వ్యక్తులు అనుకొని భావిస్తున్నాం నేటికి మరి ఆ కార్పొరేట్ శక్తి ఏమైతే అది కానీలే కేవలం మంగళతో ఏమవుతుంది వీళ్ళు ఏం చేసుకుంటారు అనేటువంటి ఒక చిన్న భావనతో ఈరోజు షాపు పూర్తి అయ్యేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి అయ్యా పొలిటికల్ లీడర్లారా మీకు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్న అన్ని పార్టీలకి మరీ ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు కందుకొండ ప్రసాద్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఆల్రెడీ మీకు వినతి పత్రం ఇచ్చి ఉన్నాము అలాగే ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి మరి మున్సిపాలిటీ కమిషనర్ గారికి మరి లేబర్ ఆఫీసర్ గారికి అందరికీ కూడా పత్రం ఇచ్చాం మరి ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు వాళ్ళకి ఏదైతే మున్సిపాలిటీ పరంగా అయితేనేమి లేబర్ ఆఫీసర్ పరంగా అయితేనేమి వాళ్ళకి ఏది కూడా అమలు కాకుండా చూస్తామని మాట ఇచ్చారు ఆఫీసర్లు కానీ వాళ్ళ వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది మరి గౌరవ శాసనసభ్యులు కూడా ఈరోజు వస్తానని చెప్పారు పిఏ గారికి కృష్ణ గారు ఫోన్ చేసి మాట్లాడారు నేను మాట్లాడాను గాంధీ కూడా మాట్లాడారు మరి గౌరవ శాసనసభ్యులు కూడా మా యొక్క మొరని ఆలకించి ఆ కార్పొరేట్ శక్తిని అడ్డుకొని మాకు న్యాయం చేస్తానని సందర్భం తెలియజేసుకుంటూ మా మొరని ఎవరికి ఇవ్వాలని ఆలోచనతో పెద్దలంతా తీర్మానం చేసి మా జాతిపిత అయినటువంటి బాబాసాహబ్ అంబేద్కర్ గారికి ఈరోజు రాజ్యాంగం ప్రకారం మా హక్కు మాకు కల్పించాలని నేనేత మంత్రిని సమర్పించాం పత్రికామూర్తంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అలాగే పోలీసు వారు అందరూ కూడా మాకు సహకరించి మా గుహానికి తోడ్పాట్లు అందించి మా కులవృత్తిని మాకే

కులవృత్తి ఆ కులవృత్తి ఆ కులవృత్తి